National Egg and Chicken Promotions Council advisory poultry రంగానికి యాభై ఏళ్లుగా విశేష సేవలందించిన డాక్టర్ కరణం బాలస్వామి జన్మదిన వేడుకలు పెద్దంబర్పేటలోని తెలంగాణ పౌల్ట్రీ ఫెడరేషన్ భవన్లో ఘనంగా నిర్వహించారు. పౌల్ట్రీ రంగంలో యాభై సంవత్సరాల సేవలతో పాటు తన ఎనభైవ పుట్టినరోజును ఆయన జరుపుకున్నారు. పౌల్ట్రీ రంగం సభ్యులు బాలస్వామిని ఘనంగా సన్మానించారు. మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు, కమ్మ క్యాథలిక్ గ్లోబల్ ఫెడరేషన్ నాయకులు సుందరరాజు, పూదోట జయప్రసాద్ రాజు, అదేవిధంగా ఎంబి చౌదరి, రాజ్ కుమార్, జార్జ్ చౌదరి, నెట్టం చంద్రశేఖర్, మల్లవరపు రాజు తదితరులు పౌల్ట్రీ రంగానికి డాక్టర్ బాలస్వామి అందించిన సేవలను కొనియాడారు.
ఆ. ఆ? ఇంకేమేం?
President, National Egg and Chicken Promotion Council. నా యాభై సంవత్సరాలు జీవితంలో ఎగ్ని లక్ష్యం చేసుకొని, ఎగ్ న్యూట్రిషన్ లక్ష్యం చేసుకొని, ఎందుకంటే ప్రపంచంలో కల్తీ కానిది, కల్తీ చేయలేని, కల్తీ కానిది. అట్ the same time ప్రపంచ ఆరోగ్య సంస్థ, ఎన్ఐఎన్ భారత పౌష్టికాహార సంస్థ గుర్తించిన నాలుగు వందల యాభై ఫుడ్ ఐటెంలో తల్లి పాల తర్వాత గుడ్డు నెంబర్ వన్. తినాల్సింది గుడ్లోని వైట్ కాదు, తినాల్సింది టోటల్ ఎగ్ తినాలి. టోటల్ ఎగ్ తింటే కనుక అన్ని రకాల రోగాలు పోతానికి, తొమ్మిది వందల యాభై రకాల రోగాలు పోతానికి ఆస్కారం ఉంది. అట్ the same time దేశం నూట యాభై కోట్ల జనాభా ఉన్నా కూడా ప్రోటీన్ డిఫిషియన్సీ ఉంటుంది కాబట్టి ప్రోటీన్లో హయ్యెస్ట్ ప్రోటీన్ వాల్యూ ఉన్నది, చీపెస్ట్ లోయెస్ట్ రేట్ తోటి ఉన్న హయ్యెస్ట్ అమినో యాసిడ్స్ ఉన్నది కేవలం ఎగ్గే. ఆ గుడ్డు ఖరీదు యాభై రూపాయలు పెట్టిన తక్కువే, ఏది కెమికల్ ప్రకారం, కెమికల్ ల్యాబొరేటరీ ప్రకారం. కానీ ఏడు వందల రూపాయలు ఆరు రూపాయలకి అమ్ముతున్నా కూడా జనాలు అవగాహన లేక తద్వారా ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నారు ప్రజలు. మంచి ఆరోగ్యం కావాలంటే రోజు ఆరు నెలల నుంచి పిల్లలతోటి వయస్సు తొంభై తొమ్మిది సంవత్సరాలున్న నిరభ్యంతరంగా రెండు మూడు నాలుగు ఐదు ఆరు గుడ్లు తింటూ కార్బోహైడ్రేట్స్ తగ్గించుకుంటే ఆహారంలో, అంటే idli, vada, dosa, puri morning breakfast, the same time white rice, sugar తగ్గించుకుంటే ఈ రోగాలన్నీ మట్టుమాయమవుతాయి. కాబట్టి నా యాభై సంవత్సరాల జీవితంలో నాకు నేను అనుభవించింది ఆరోగ్యం కాబట్టి ఇప్పుడు ఎనభై సంవత్సరం బర్త్డే సందర్భంగా ఈ రెండు రాష్ట్రాల నుంచి వచ్చి నన్ను అభినందించిన అందరికీ కృతజ్ఞతా వందనాలు తెలుపుకుంటున్నాను. అట్ the same time వైద్య రంగాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకా కొలెస్ట్రాల్, గుండె జబ్బులు అని చెప్పేసి చెప్తా ఉంది. ఇంకా అది చెప్తే, ఆ రకంగా చెప్తే డాక్టర్లే తప్పులు కూడా అవుతారు. కాబట్టి అది చెప్పొద్దని విజ్ఞప్తి చేస్తూ ఈ మంచి అవకాశం ఇచ్చిన అందరికి కూడా కృతజ్ఞతా వందనాలు తెలుపుకుంటున్నాను. Thank you very much. President, National Egg and Chicken Promotion Council. నా యాభై సంవత్సరాలు జీవితంలో ఎగ్ని లక్ష్యం చేసుకొని.